బాల్కొండ నియోజకవర్గంలో ఉన్న సొసైటీల చైర్మన్లపై కాంగ్రెస్ వారు దుష్ప్రచారం చేయడం తగదని ఏరుగట్ల సొసైటీ చైర్మన్ బర్మా చిన్న నర్సయ్య హెచ్చరించారు. నియోజకవర్గ సొసైటీ చైర్మన్లపై కానీ మంత్రిపై కానీ ఏదైనా ఆరోపణలు చేస్తే ఊరుకోమని, ఖచ్చితంగా నిజాలు ఉన్నప్పుడు మాట్లాడాలని, ఎవరో ఒకరు చేసిందని సొసైటీ చైర్మన్లు మరియు మంత్రిని ప్రస్తుతం మూడోసారి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించిన ప్రశాంత్ రెడ్డిపై విమర్శలు చేయడం తగదని కాంగ్రెస్ పార్టీ నాయకులకు హితవు పలికారు.
దాకా కూడా విలేజ్లో చూసుకుంటే ఏ తప్పు జరగలేదు. దానికి ఏమైనా జరిగిన దానికి ఇట్లా పొరపాటు ఇట్లా జరిగితే దానికి విజయంగా నేనున్నా. దుమ్మెత్తి పోసుడు, లేకపోతే లేనిదోదో బదనమెత్తుడు, లేని నడిపించేడు దాని మీద విలేజ్ నడిపియంగా మళ్ళా ఏదో దుమ్మెత్తుడు, ఇవి కార్యాలను రాజకీయం చేసుడు కరెక్ట్ కాదు. నేను చేసిన దాంట్లో ఏమన్నా పొరపాటు మేము ఎక్కి నుంచి ఉంటే చెప్పగలగాల. పిల్లల్లో ఉండొచ్చు, కానీ కాకపోతే గిది అని గీ సొసైటీ అని నేను చెప్పలేను. ఏదన్నా ఉంటే తప్పులు జరిగిన విలేజ్లలో అది సొసైటీల మీద, ఆ సొసైటీ మీద ఏం జరిగిందని మనకు తెలియదు. దాన్ని మనం పేరు చెప్పలేము. ఏదైనా జరిగితే దాని మీద జరిగిందని మీరు ఎన్కరేజ్ చేసుకోవచ్చు, దాన్ని ఏదైనా చేసుకోవచ్చు. కానీ కాకపోతే నేను మా ఏరుగట్ల విలేజ్ మండంకు, మా సొసైటీ ఏరుగట్ల మండల్ విజ మా మండల్లో ఏరుగట్ల సొసైటీకు బాధ్యత వాదించు నుంచి ఏరుగట్ల నేను బాధ్యత అది బా అది మంత్రి గారు ఒకటే చెప్పిండు, ఏ తప్పులు చెయ్యొద్దు. ఎక్కంగానే పిలుచుకున్న తర్వాత అందరినీ చైర్మన్లని ఏ తప్పులు చెయ్యొద్దు, చేస్తే మంచిగా ఉండదు, దాని యక్ష కరెక్ట్ కాదు అని చెప్పిండు. రైతులని ముంచినోడు ఎవడి పేరుకు రాలేడు, ఇప్పటికి పేరుకు రాడు. కరెక్ట్ మీరు విలేజ్లో చెయ్యుండి, సొసైటీలో ఏం రాజకీయం ఏం చేసే అవసరం లేదు. మా మంత్రి గారు చెప్పిన బాత మీద మేము ఇప్పటిదాకా కూడా అదే బేత మీద నడిచినాము. మా పాలక వర్గం కూడా ఎప్పటికప్పుడు మేము ఏమి జరిగినా నా పాలక వర్గంకు చెప్పుకున్నా, ఇది ఉన్న వర్గంకు ఇసారం లేని పని చేయలేను. కాకపోతే దీని రాజకీయంతో ఏదో ఒక సొసైటీలో రెండు సొసైటీలో ఉన్న వీటిని అని ఆ వీటిని అన్ని సొసైటీలకు రుద్దుదాము అని రాజకీయం చేస్తే అది కరెక్ట్ అయిన రాజకీయం కాదు. కేవలం అనుకుంటే మీరు ఏడన్నా తప్పు చేసింది ఉంటే దాన్నే పట్టుకోండి. కానీ కాకపోతే రైతులని ఖరాబు చేసుడు, సొసైటీని మంచిగా నడిచే సొసైటీలను ఖరాబు చేసే ప్రయత్నం చెయ్యొద్దు దయచేసి. అది ఒకటి మానుకొని మంచి చేతులకు తీసుకపోయింది, ఇది కాదు ఇది అని చెప్పుల్ని, గది మంచితనం కానీ లేకపోతే రాజకీయంతో ఇదేదో ఇది చేద్దామని ఉద్దేశం పెట్టుకొని అది చేస్తే కరెక్ట్ కాని పని. కానీ.